మన మధ్యలో ఒక సహోదరి సాక్ష్యం చెప్తా ఉంది. ఆ, తన కుమారుడు దాదాపు ఐదారు సంవత్సరాల అబ్బాయి చెంపల వాపు వచ్చి బాగా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తే ఆ డాక్టర్లు ఎంఆర్ఐ స్కాన్ తీయాలన్నారు. ఆ స్కాన్ తీయించడానికి తన దగ్గర డబ్బులు లేకపోయినా దేవుడి చేత ప్రార్థన చేయించుకొని మరి దేవుడు సహాయం చేశాడని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఇలా కాదమ్మా అబ్బాయికి మరి ఒక వారం రోజులు మేము అబ్జర్వేషన్ చేయాలన్నారు. ఆ కండిషన్ మాత్రం సీరియస్గా ఉందన్నప్పుడు ఆ తల్లి ప్రార్థన చేసుకుంది దేవుడి సన్నిధిలో, అయ్యా నీ సన్నిధిలో సాక్షిగా నేను నన్ను నా బిడ్డను నిలపమని ప్రార్థించినప్పుడు దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చి మన మధ్యలో సజీవంగా ఈరోజు దేవుడు సాక్షిగా ఆ బిడ్డను నిలిపినందుకు దేవుడికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా,
హల్లెలూయా.
మరొక సాక్ష్యాన్ని విందామండి. సహోదరి మరి చిన్న పాపను ఎత్తుకొని మన ఎదుట ఉన్నారు. ఇక్కడ మన చిలకలూరుపేటలోనే పిల్లల హాస్పిటల్ అయి ఉన్న ప్రగతి హాస్పిటల్కి వెళ్ళారట. అక్కడ డాక్టర్ గారు చూసి ఈ బిడ్డకు చాలా సీరియస్ కండిషను, ఆ బిడ్డకు గుండెల్లో కూడా హోల్స్ ఉన్నవి, పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నవి, ఇక్కడైతే నేనేం చేయలేను, అయితే గుంటూరు తీసుకెళ్ళాలి, ఈ మధ్యలో కూడా ఈ జర్నీ విజయవాడ తీసుకెళ్ళాలన్నారంట. ఈ మధ్య కాలంలోనే ఒకవేళ ఈ సమయంలోనే సమస్య ఏర్పడవచ్చు, మీరైతే త్వరగా వెళ్ళమని చెప్పారట. అయితే వీరు ప్రేయర్ టవర్ నడుపుతారంట. ప్రేయర్ టవర్ విషయంలో కూడా ఉన్న వాళ్ళందరికీ ప్రార్థన సహాయాన్ని అడిగారట. రెండవదిగా ఈ పాప యొక్క నాన్నగారు వచ్చి అన్నయ్య చేత ప్రార్థన చేయించుకొని విశ్వాసముతో అన్నయ్య చెప్పారట, ఆ గుండెల మీద చెయ్యేసి ప్రార్థన చేసి వెళ్ళు, ఏం కాదు, ప్రభు చూసుకుంటారు, ఆయన కాపాడతాడు అని చెప్పేసి అన్నారటండి. అక్కడ నుంచి విజయవాడ వెళ్ళారట వాళ్ళు. వెళ్ళినప్పుడు డాక్టర్లు పరీక్షలు చేసి అన్నీ చేసి ఎటువంటి సమస్య ఆ బిడ్డ గుండెల్లో లేదు, ఈ బిడ్డకు నిండు ఆయుష్ నా ప్రభు ఇచ్చారు అని ఆ డాక్టర్ గారు అన్నారట. ఏమన్నారట డాక్టర్ గారు? ఎటువంటి సమస్య లేదని వాళ్ళు చెప్పారట. మరి అదే సమయంలో వాళ్ళ నాన్న అక్కడే డాక్టర్ గారి ముందు అన్నారట, నా దేవుడు బ్రతికించారు నా బిడ్డని అని చెప్పేసి ఆ డాక్టర్ గారి ముందు వీళ్ళ నాన్నగారు సాక్ష్యం చెప్పడం జరిగిందట. ఈ బిడ్డ గుండెను తాకి ముట్టి స్వస్థపరిచి నిండు స్వస్థత ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం అందరం ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. మేము అన్యజనుల కుటుంబంలో నుంచి రక్షించబడి సన్నిధికి వస్తూ ఉన్నామండి. అయితే నాకు సమస్య ఏర్పడ్డది, అనేక బలహీనతలు ఉన్నాయి, వాటి అన్నిటి నిమిత్తమై దేవుని సన్నిధికి వెళితే యేసయ్య స్వస్థతనిస్తారని అనేక దేవుని బిడ్డలైన విశ్వాసులు చెబుతూ ఉంటే అంతకు ముందుగా నేను తృణీకరించేదాన్ను. అయితే ఇప్పుడైతే ప్రభు సన్నిధిలో నేనైతే విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చాను. ప్రభువా, అనేకులను స్వస్థపరిచావు, నన్ను కూడా నువ్వు స్వస్థపరిచయ్యని. అలాగే తన భర్త విషయం కూడా అనేక మార్లు దేవుడు స్వస్థతనిచ్చి బిడ్డ కూడా జాబునిచ్చారని మరి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. ఈ కుటుంబాన్ని స్వస్థతనిచ్చి అనేకుల్లో ఉన్న బలహీనతను దూరపరిచి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.